నమస్తే అండి. జాతీయ చేనేత దినోత్సవానికి ముఖ్యమంత్రి గారు వచ్చేసినందుకు మా అందరి వ్యూవర్స్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్టేజీ మీద ఆసీనులైన పెద్దలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా చేనేత యొక్క సమస్యలు గ్రహించి మీరు జిఎస్టీని మేనిఫెస్టోలో పెట్టి మా చేనేత యొక్క స్థితిగతులు తెలుసుకొని 5% రియంబర్స్మెంట్ ఇస్తామన్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుస్తూ, ఒక్కసారి అందరూ మన చేనేత కార్మికులందరూ కూడా ఇంకొక సమస్య కూడా నెరవేర్చారు సార్. అలాగే 200 యూనిట్స్ మా చేనేత కార్మికులందరికీ మీరు గ్రహించి ఇస్తున్నందుకు మరి ఒక్కసారి ఇంకొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే ఇంకా సమస్యలు ఉన్నాయి సార్. మాకు గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు 2018లో వైవర్ ఇచ్చారు సార్, రుణమాఫీ అండ్ క్యాష్ క్రెడిట్ జీవో కూడా ఇష్యూ చేశారు. దాన్ని తర్వాత వచ్చిన వాళ్ళు ఇవ్వలేదు సార్. అలాగే చేనేత సహకార సంఘాలు చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి సార్. అది మొత్తం కూడా 46 కోట్ల రూపాయలు ఉన్నది సార్. అది ఒక తమ దృష్టికి తీసుకొచ్చి ఆ రోజు జియో ఇచ్చున్నాం. అది ఇస్తే వీవర్కి స్థితిగతులు మార్చుకొని మా సంఘాలు కూడా అదనంగా డెవలప్ అవడానికి అవకాశం ఉన్నది. చిన్న అమౌంట్ సార్, 46 కోట్లు, రాష్ట్రం మొత్తం కలిపినా కూడా 46 కోట్లు. అది దయించి మీరు మా చేనేత సహకార సంఘాలకి చేయించవలసిందిగా మీకు తెలియ ప్రార్థించుకుని సార్. ఇంకొకటి సార్, సంఘాలకి సొంతంగా ఒక్క సైటు ఇప్పుడు వరకు అర్బన్లో ఉన్నాం సార్, మంగళగిరి చిన్న చిన్న గదుల్లో సొంతంగా పనిచేసుకోవాలంటే ఎవరికి కూడా స్థలాలు లేవు సార్. ఒక కామన్ షెడ్గా పెట్టి వీవర్స్ అందరికీ సంఘాల తరపున ఒక సైట్ ఇప్పించి అందరం కలిసి అక్కడే పనిచేసుకునేట్టు ఆ యొక్క సాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
జాతీయ చేనేత దినోత్సవం 2024 సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు. ముఖ్యంగా సార్, వీవర్స్ తరపున ముఖ్యంగా నా ధన్యవాదాలు సార్. చీరాల వీవర్స్ తరపున ముఖ్యంగా నా ధన్యవాదాలు సార్. ఎందుకనగా సార్, 2018లో కృష్ణమోహన్ ఆధ్వర్యంలో మీరు చీరాలు ఇచ్చేశారు సార్. మాకు చేనేత కార్మికులకు ఆ రోజు కనుల పండగ, పెద్ద పండగ అనమాట. మళ్ళా ఈ రోజున కూడా అనౌన్స్మెంట్ చేశారు సార్. మా చీరాల ప్రజలంతా, వీవర్స్ అంతా ఇవాళ మీకు రుణపడి ఉంటారు సార్ చేనేత దినోత్సవం సందర్భంగా. సార్, ఏం లేదు సార్, మన సొసైటీ మన అంతకుముందు క్రితం మన గవర్నమెంట్లో మాకు సొసైటీలకి పావలా వడ్డీలు, యార్న్ సబ్సిడీ వచ్చాయి సార్. ఇప్పుడు ఈ క్రితం 5 సంవత్సరాల నుంచి ఏం లేవు సార్. కాబట్టి మీరు మళ్ళీ తమరు మనవి చేసిన విధంగా మాకు పావలా వడ్డీలు, రుణమాఫీ, మా పావలా వడ్డీలు, మా మార్కెటింగ్ ఇన్సెంటివ్ మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం సార్. సార్, ఇప్పుడు మీరు డ్వాక్రా మహిళలకి జీరో వడ్డీ ప్రకటించున్నారు, ఇస్తున్నారు సార్. అట్లనే మాకు సొసైటీలకు కూడా జీరో వడ్డీ ఇప్పుడు 5% పావలా వడ్డీలు కడుతున్నాం సార్. జీరో వడ్డీ చేయవలసిందిగా కోరుతున్నాం సార్. సార్, మన గవర్నమెంట్లో 2019లో మాకు సొసైటీకి స్థలం మంజూరైంది సార్. అప్పుడు మనం మళ్ళీ మా కమిషన్ ఆఫీస్కి పెట్టుకునేటప్పటికి టైం అయిపోయింది సార్. పోయిన గవర్నమెంట్లో 4-5 సార్లు తిరిగాను సార్. వర్క్ షెడ్కి మంజూరు కాలేదు సార్. మాది ఇందిరా సొసైటీ సార్, చీరాల నుంచి వచ్చాను సార్. నా పేరు శ్యామ్ సుందర్ సార్. కొంచెం దయచేసి మాకు సొసైటీకి వర్క్ షెడ్ మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాను సార్. స్థలం ఉంది సార్ మాకు.
దేనికి ఆ స్థలం ఉందా?
ఉంది సార్.
దేనికి? సొసైటీ అంటే షెడ్లు కట్టుకోవడానికి?
సొసైటీకి సార్, సొసైటీ బిల్డింగ్ సార్. షెడ్ కట్టుకుంటానికి సార్.
ఓకే, నేను చీరాల్లో.
Okay, thank you sir. అవును sir, Indira Bidya society sir, the Indira Bidya society sir, Jandrapeta. Okay sir.